మహిళలు ఆర్టీసీ బస్సులను ఆశ్రయిస్తున్నారు. ఏ బస్సు చూసినా కిక్కిరిసిన జనంతో వెళ్తున్నాయి. కానీ కొన్ని ప్రాంతాల్లో బస్సులను నడపడం లేదని మహిళలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మూడు గంటలుగా ఎదురు చూస్తున్న తాండూరు బస్ డిపోలో బస్సులు లేవని మహిళా ప్రయాణికులు ఆందోళన చేశారు. మూడు గంటలు వేచి చూసినా హైదరాబాద్ వెళ్లేందుకు బస్టాండ్లో బస్సులు లేవని మహిళలు మండిపడ్డారు. బస్సుల కోసం గంటల తరబడి నిరీక్షించాల్సి వస్తుందని మండిపడ్డారు. దీనిపై ప్రయాణికులు ఆర్టీసీ సిబ్బందిని ప్రశ్నిస్తే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారని ఆక్రోశాన్ని వెలగక్కారు.
వెయిట్ చేయబట్టి
త్రీ అవర్స్ అవుతుంది, ఒక్క బస్ కూడా వదట్లేదు.
డీలక్స్ బస్సులు రెండు వచ్చిపోయినాయి.
డీలక్స్ బస్సులు ఆయన ఏమో డబ్బులు తీసుకుంటాడంట.
ఫ్రీ బస్సు పెట్టి ఇంకేం లాభం? డబ్బులు వానికి ఇచ్చి పోయేటట్టయితే మేము అడిగినామా?
మాకు ఫ్రీ బస్ ఎవరైనా అడిగిరా? సీఎంకి అడిగిరా ఎవరైనా ఫ్రీ బస్ ఎవరైనా ఏమని?
ఆడాలు పోయి అయినట్టునే కోట్లు వేస్తే మళ్ళీ ఫ్రీ బస్ అనా?
ఏంటికు మేము అడిగినామా ఫ్రీ బస్? మేము అడిగినామా? అడగలేదు కదా. ఎందుకు మరి సిటీకి బస్ వేయట్లేదు అని చెప్పిడు. డీలక్స్ వాళ్ళేమో డబ్బులు తీసుకుంటామంటారు.
డీలక్స్ బస్సులు ఈడికి మూడు రావచ్చినాయి.
ఎందుకు మాకు ఇట్లా చేస్తారు?
మీరు ఏడికి పోవాలి, ఏమైంది అది చెప్పు.
సిటీకి bus two hours three hours అవుతుంది, ఒక్క బస్సు లేదు. ఇక్కడ నుంచి మేము సిటీకి వెళ్ళాలి. త్రీ అవర్స్ నుంచి పిల్లల్ని పెట్టుకొని ఇక్కడ జర్నీ చేయాలంటే మాకు ఇబ్బందిగానే ఉంటది కదా. మళ్ళీ నాకు కండక్టర్ మాకు సలహా, ఉచిత సలహా ఏంటిదంటే వికారాబాద్ బస్సులు వేసినాం కదా, అక్కడ నుంచి దిగి మళ్ళీ మెహదీపట్నం బస్సు ఎక్కండి. ఎన్ని డిపోలు మారవాలి? అట్లా ఫ్రీ బస్ ఎందుకు కట్టినావు నువ్వు? ఎవరు పెట్టమన్నారు నిన్ను? మేము అడిగినామా వచ్చి పెట్టమని? ఎవడొచ్చినా అంతే, కేసీఆర్ గారు అంతే, ఎవడొచ్చినా అంతే.